నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే మళ్ళీ మరొక బుక్ చేసిన అనమాట. ఇది నేను శారీ లాగా కట్టుకుందామని అయితే బుక్ చేసిన, చూపిస్తా. ఎందుకంటే మొన్న నన్ను అడిగిరు అనమాట, అక్క అంత సరిగ్గా చూపించలేదు అని అడిగిరు అనమాట. అందుకోసం చూపిద్దామని. తర్వాత పండుకి ఇది కుట్టినా కదా నేను fabric తోటి ఇలా డిజైన్ వచ్చి ఒకసారి చూపిద్దాము ఎట్లొచ్చింది ఏంది అని అయితే చూపిస్తా ఒకసారి. చాలామంది అడిగారు అనమాట, మాకు మమ్మల్ని మిస్గైడ్ చేస్తుర్రా అనేసి. లేదు, మనకి పేమెంట్ పోగానే మనకి రైట్ సైడ్లో ఉంటుంది అనమాట. మనకి ఒకటి సిక్స్ ఆరు వందల పదకొండు అని, ఇంకోటేమో త్రీ సిక్స్టీ నైన్ అని ఉంటుంది అనమాట. అది ఆన్లైన్ పేమెంట్ అయినా పర్లేదు, మనం క్యాష్ అయినా పర్లేదు, ఎట్లనైనా చేసుకోవచ్చు. ఇది మిస్గైడ్ కాదు. నేను కూడా ఫస్ట్ ఒకటే పెట్టిన, ఎందుకంటే అదే మనకి ఆ రిటర్న్ తీసుకుంటారు తీసుకోరు అన్నట్టయితే పెట్టిన అనమాట. ఫస్ట్ ఒకటి వచ్చినాక చూద్దాంలే, బాగుంటే fabric తీసుకుందాంలే అని తీసుకోబుద్ది అయింది నాకు. ఎందుకంటే బ్లౌజ్ పీస్కే పెట్టాలనిపించింది అనమాట. కాకపోతే దీన్ని ఫోర్ మీటర్సే ఇచ్చిర్రు, అదొకటి కొంచెము అంటే ఫో నాలుగు బావు అట్లా అంతే, ఎక్కువ ఏం లేదనమాట. మనకి చూపిస్తా నేను మరొకసారి చూపిస్తా ఎట్లా వచ్చింది ఏంది అని అయితే. చాలామంది అడుగుతారు కదా అక్క సరిగ్గా చూపించలేదన్నారు అనమాట నాకు కామెంట్లలో. చూపిస్తా. ముందుగా నా శారీ ఎట్లుందో చెప్పండి. ఇది మొన్న నేను దిల్సుఖ్నగర్లో తీసుకున్నది అనమాట. వన్ సెవెంటీ ఈ శారీ. బ్లౌజ్ని అయితే హైనెక్ పెట్టి కుట్టుకున్నాను అనమాట. లైట్గా మా పండమ్మ తయారు చేసింది అనమాట నన్ను ఇట్లా పూసలు దండేసి. ఎట్లుంది కామెంట్ చేయండి. నెక్స్ట్ చూపిస్తుంది ఒకసారి మీకు fabric ఇవంతా. ఎందుకంటే మరొకటి తీసుకున్నా, చెప్పినా కదా నేను మళ్ళీ ఒకటి తీసుకున్నా. ఇది నేను శారీ లాగా కట్టుకుందామని అయితే తీసుకున్నాను అనమాట. చెప్పినా కదా శారీ లాగా కట్టుకుంటా, వర్క్ బ్లౌజ్ వచ్చింది నాకు, అందుకోసం నచ్చింది అనమాట. లేకపోతే తీసుకోకపోతుంటిని. ఇదిగో చూడండి, చాలా బాగుంది వర్క్ అయితే, అసలు నాకు మస్తు నచ్చింది అనమాట. లేకపోతే నేను మళ్ళీ తీసుకోకపోతుంటిని. చూడండి, ఇది ఇలా మోసమే లేదు. అంటే నేను తీసుకున్నదే మీకు చెప్పిన, మళ్ళీ నేను వీడియో పెట్టినా, ఇది ఇంకోటి ఫస్ట్ వీడియో పెట్టినా, దాని తర్వాత ఎమ్మటే ఇంకోటి బుక్ చేసుకున్నా. అంటే బాగా వచ్చింది కదా తీసుకుందాము, శారీ నా నాలుగు బావు మీటర్లే కదా, మనకు శారీ కావాలంటే మినిమం ఐదు బావు అట్లా ఐదు కావాలి కదా, దానికి పాలిస్టర్ అట్లా యాడ్ చేసుకుందాంలే అనుకుని అయితే అది కూడా బుక్ చేసిన అనమాట. దీన్ని బుక్ చేసిన అనమాట నేను సేమ్ రేట్ బుక్ చేసిన, ఇంకా రెండు రూపాయలు అటు ఇటు తగ్గింది నాకు. ఇంకా చూడండి వర్క్ మీరు చూపించలేదు అక్క అలా అన్నారనమాట సరిగ్గా. చూడండి చాలా బాగుందిరో వర్క్ అయితే. చూడండి ఇటు ఇటు రాంగ్ సైడ్ కూడా చూడండి, ఇంత ఊడిపోదు అనమాట వర్క్ మనకి. అసలు నాకైతే నచ్చింది. పిల్లలకైతే ఏదైనా కుట్టుకోవడానికైతే చాలా బాగుంటుంది, ఇష్టం ఏదైనా కుట్టుకోవచ్చు. అంటే తక్కువలో వచ్చింది కదా మనకి, అందుకే నాకు అనమాట తీసుకున్నాను అనమాట. జార్జెట్ అనమాట క్లాత్ ఇది, చాలా అసలు స్మూత్ ఉందన్నమాట.
బాగా పంపించిండ్రు, నాకైతే నచ్చింది అనమాట. చూడండి కలర్ కూడా బాగుంది, చూపిస్తా. నాలుగుంబా మీటర్లు వచ్చిందనమాట. కలర్ బాగుందని తీసుకున్నా. అందులోటి ఇట్లా బ్లౌజ్ వస్తే బాగుంటుంది, వీనెక్ పెట్టుకొని కుట్టుకుందాం అన్నట్లయితే తీసుకున్నాను అనమాట. చూడండి పాపకేమో అలా డ్రెస్ కుట్టిన, అది కూడా చూపిస్తా. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఎందుకంటే మన ఛానల్ అన్నీ మీషోలో తీసుకొని స్టిచ్ చేస్తున్నాను అనమాట. ప్లీజ్ మీ అక్కగా చెల్లెగా అనుకుని అయితే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా యూజ్ అయితే ఏమో చూడండి. ఎందుకంటే మీషోలో ఎందుకు తీసుకుంటున్నా స్టిచ్ చేస్తున్నా అంటే మనకు అందుబాటులో అందరికీ ఉంటుంది కదా మీషో, అందుకోసమే తీసుకుంటున్నా అనమాట. ఎందుకంటే బయట తీసుకొచ్చుకొని కుట్టుకోవచ్చు, నాకు బయట కూడా దొరుకుతుంది ఇట్లా జార్జెట్ క్లాత్ ఇట్లా మనకు వర్క్ ఉన్నాయి కూడా దొరుకుతాయి. కానీ అందరికీ షాప్లలో అవి సేమ్ డిజైన్ ఉండాలని ఏం లేదు కదా. చాలామంది నేను స్టార్టింగ్ చే స్టార్టింగ్ ఛానల్ చేసినప్పుడు అన్నారనమాట మీషో నుండి తీసుకొని కుట్టక్క అని. Thank you రా, మీరు అందరూ సలహా ఇవ్వడం వల్ల నేను మీషో నుండి తీసుకొని కుడుతున్నా. కాకపోతే కొంచెం చెప్పినా కదా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, అదొకటి కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట నాకు. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు కొంచెం ఇంకా సంతోషం అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇంత కష్టపడి అమౌంట్ పెట్టి నేను చూపించి కూడా రిటర్న్ పంపట్లేదు, ఎందుకంటే నేను స్టిచ్ చేసుకోవాలి తప్పదు నాకు. అది స్టిచ్ చేసి చూపించాలి మీకు, ఎట్లా ఏ డిజైన్ స్టిచ్ చేసుకున్నా కానీ స్టిచ్ చేసుకున్నా అని చూపించాలి కదా. అందుకోసం కొంచెం బాధ అనిపించింది నాకు. అందుకే ఈ మధ్య కొంచెం తక్కువ చేసిన అనమాట. ఎందుకంటే నా దగ్గర కూడా అమౌంట్ ఉండాలి కదా అందుకోసమని. ఎందుకంటే ఏ అనుకుంటున్నా నెలలో నాకు ఎన్ని అవుతున్నాయి అనమాట, అందుకే తీసుకోవడం కొంచెం చూపించిన కదా. ఇది ప్లెయిన్ అనమాట, మనకి చాలా బాగుంది, స్మూత్ ఉందనమాట. దీనికి ఏం చేయాలంటే నేను ఇది నాలుగు మీటర్ బాగా చెప్పినా కదా, నేను ఒక మీటర్ తీసుకున్నాను అనమాట పాపకు కుట్టేటప్పుడు. దాన్ని యాడ్ చేసుకుంటా అనమాట. కట్చింగ్ వైపు కట్చింగ్ వైపు యాడ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటా. ఎవరైనా ఇన్ కేస్ మిడిల్ క్లాస్ కదా మనది, మిడిల్ క్లాస్ అంటే ఎట్లుంటుంది, ఎట్లా అట్లా మేనేజ్ చేసేసేయాలి దాన్ని. పాలిస్టర్ ఉంటుంది కదా, పాలిస్టర్ వన్ మీటర్ తెచ్చుకొని ఒకలా ఇన్ కేస్ ఎవరైనా కుట్టుకుంటాం మేము కూడా శారీలాగా కట్టుకుంటాం అనుకున్నా మాత్రం నేను ఐడియా ఇస్తున్నాను అనమాట. పాలిస్టర్ ఉంటుంది కదా మనకి, సేమ్ కలర్ పింక్ పాలిస్టర్ తెచ్చి ఒకలా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకొని, అంటే సైడ్లు దీన్ని కుట్టుకుంటే సరిపోతుంది. పాలిస్టర్ క్లాత్ తెచ్చుకుంటే మీటరు సరిపోతుంది, ఫైవ్ మీటర్ బావు అవుతుంది, ఐదు బావు మీటర్ అవుతుంది మనకి, సరిపోతుంది శారీ కట్టుకునిక. నేనైతే పండు దాంట్లో మిగిలింది అనమాట నాకు, అది యాడ్ చేసుకుంటే అది కూడా యాడ్ చేసుకున్నాక ఎట్లా వచ్చింది, బ్లౌజ్ కూడా వీనెక్ పెట్టి కుట్టుకుందాం అని ప్లాన్ ఉందనమాట. అది కూడా మీకు ఎట్లా వచ్చింది ఏందైతే చెప్తా అనమాట నేను. చూసిరా ఎట్లుందనమాట, బాగా నచ్చింది. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళం కదా, ఎట్లా ఇంత ఎంత రేటు పెట్టేది ఎందుకు. Three six three eight six అనమాట. తక్కువ రేట్లో కుట్టుకోవాలి, మంచిగా ఉండాలి, లుక్ సూపర్ ఉండాలి, అది నా ధ్యేయం. అట్లనే చూపిస్తాను నేను. అందుకే నేను ఏవి కుట్టినా కొంచెం పిల్లలు బయటకు వెళ్ళి అంటే ఫంక్షన్లకు వేసుకోపోనిక, కాలేజీలకు వేసుకోపోనిక ఇట్లా ఆలోచించి కుడుతున్నాను అనమాట. చాలామంది చాలా ఇట్లా కుట్టాక అట్లా కుట్టాక అంటారు, కానీ కొంచెం నా వేలో మనకు ఒక వెయ్యి పన్నెండు వందలు అట్లా ఉన్నవి మనం మనం కుట్టుకుంటే తక్కువలో పడాలి అన్నట్లయితే అందుకే నేను అట్లా స్టిచ్ చేస్తున్నాను అనమాట. బాగుంది ఈ డ్రెస్ కూడా, పండు కుట్టింది అయితే కూడా. ఇట్లుందిరా, మరోసారి చూపిస్తా, మళ్ళీ చూపించలేదు అక్క అని అంటారు అనమాట. సరిగ్గా చూడాలిరా, చూడండి ఫస్ట్ వీడియో మొత్తం చూస్తేనే కదా ఏదైంది తెలిసేది. తర్వాత కామెంట్ చేయండి ఏదైనా, సరేనా? మీరు ఏ డౌట్ అడిగినా నేను రిప్లై ఇస్తా. కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే చేయండి, మీరు లైక్ చేస్తేనే కదా వీడియో ముందుకు పోతుంది, నాకు ఇంత సపోర్ట్ దొరుకుతుంది అనమాట. చెప్పినా కదా ఇట్లుందిరా వర్క్, చెంకి వర్క్ అనమాట ఇది. అసలు ఎంత బాగుందంటే చెప్పలేను, అంతే. ఇక చూడండి, ఇది మీటర్ బాగా వచ్చింది అనమాట. ఇది మీటర్ బాగా మొత్తం ఫైవ్ మీటర్ అనుకోరు, ఇక ఐదున్నర మీటర్లు అను ఇంకా ఐదున్నర మీటర్లు అనుకోరి. ఈ దీంట్లోనే వీళ్ళు బ్లౌజ్కి ఇలా డిజైన్ చేసి దీన్ని చింపేసిరు అనమాట. దీన్ని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చేసిరు, అర్థమైందా? బ్లౌజ్ వేయలేదనమాట, అంతే. ఐదు ఐదున్నర ఉంటుందిగా మనకి శారీ అయితే మినిమం ఐదున్నర ఉంటుంది. దాంట్లోనే ఇలా సగం ఇలా సగం చేసి దీనికి వర్క్ చేసి మనకు పంపిస్తారు, అంతే తేడా. నేను చెప్పదలసింది ఇదే, ఇదనమాట. నేను డ్రెస్ కుట్టినా కదా, అది కూడా చూపిస్తాను మీకు. పాపకి డ్రెస్ కుట్టిన ఎట్లా కుట్టినా ఏందైతే చూపిస్తా. ప్లీజ్ స్కిప్ చేయకండి, స్కిప్ చేసి అర్థం కాదు కదా నేను ఏం చెప్తున్నది. నాకు ఎక్కువ హైనెక్ అంటే ఎక్కువ ఇష్టం అనమాట, బాగుంటుంది, రాయల్గా ఉంటుంది. చూసినా పూసల దండ కూడా వేసుకున్నాను నేను, మా పాప డిజైన్ చేసింది అనమాట పూసల దండని, మా మన పండమ్మ. మన ఛానల్లో ఇది నేను అంటే ఎట్లా ఐడియా కోసం అయితే పెట్టినా అనమాట. స్టిచ్ చేసుకునే వాళ్ళైతే చూడండి ఒకసారి, చాలా పట్టింది అనమాట. ఎందుకంటే సరే నేను ఫుల్ త్రీ బై ఫోర్త్ ఎంతవరకు పెట్టాలనుకున్నాను అనమాట హ్యాండ్స్, కానీ క్లాత్ మన దగ్గర లేదు, ఎందుకంటే ఆల్రెడీ అంబ్రిల్లాకి తీసుకోనికనే సరిపోయింది అనమాట. ఇగో చూసిరా అంబ్రిల్లాకి ఇక్కడ ఈ అంబ్రిల్లాకి వేసినప్పుడు క్రాస్ క్రాస్ వేసినప్పుడు పైన కొంచెం పక్క సైడ్ మిగిలింది ఏం చేసినా జాయింట్లు చేసుకొని కుట్టుకున్నాను అనమాట దీన్ని హ్యాండ్స్ని. చూసిరా ఇట్లా, చూసిరా ఇట్లా ఇట్లా వచ్చింది మనకి గీత, అర్థం కావట్లే కదా, అంత నీట్గా కుట్టుకోవాలన్నమాట మనం ఏదైనా కుట్టుకుంటే. చూసిరా కనబడుతుందా? మేనేజ్ చేసేయాలి, ఉన్న దాంట్లోనే మేనేజ్ చేసేయాలి క్లాత్ని. వీనెక్ పెట్టినమాట, వీనెక్ బాగుంటుంది, ఇప్పుడు ట్రెండ్ అదే నడుస్తుంది. వీనెక్ పెట్టుకున్నా, వీనెక్ పెట్టుకొని కుట్టుకున్నా. నేను కూడా బ్లౌజ్ అట్లనే కుట్టుకొని తల్లి కూతుర్ల outfit లాగా అనుకుంటున్నా, కుట్టుకుంటా. మా ఆయనకు తెలియదు తీసుకున్నట్టు. మళ్ళీ డబ్బులన్నీ అయిపో చేస్తున్నావా అంటాడు అనమాట. మళ్ళీ ఇట్లా హ్యాండ్స్కి అయితే వేయలేదురా లైనింగ్, హ్యాండ్స్కి వేయలేదు, ప్లస్ దీనికి కూడా వేయలేదు అనమాట. మన సబ్స్క్రైబర్లు అడిగారు కాబట్టి మరోసారి చూపిస్తున్నా, ప్లీజ్ స్కిప్ చేయొద్దు, చూడండి. ఇది చూసిరా, దీనికి కూడా లైనింగ్ వేయలేదు, ఓన్లీ మనకి దీనికే కాటన్ తెచ్చుకున్నా, కాటన్ తెచ్చుకోరి బాగుంటుంది. అంటే వేసే వాటికే పాలిస్టర్ వేయాలా, అన్నిటికీ అవసరం లేదు మనకి. ఇట్లా ఉందన్నమాట, మనకి చాలా బాగా వచ్చింది అనమాట. మీకు ఇంకొక ఐడియా లెహెంగాలో కూడా చూపిస్తా, అది నేను ఎట్లా పెట్టుకున్నా ఏంది అనేది కూడా చూపిస్తా. ఇట్లా వచ్చిందనమాట టాప్ మనకి కరెక్ట్గా క్లాత్ అయితే ఇంత కూడా మిగిలిన నేను స్టిచ్ చేసిన దాంట్లో చూపిస్తా ఇప్పుడు.
ఇట్లా వచ్చింది. ఇది టాప్, పైన టాప్ పిక్ పెడతా కావాలంటే చూడండి. వీడియో కూడా ప్లే అవుతుంటుంది అనమాట సైడ్కి, చూడండి కంపల్సరీ చూడండి. అంటే ఎట్లుంది పాపకి ఎట్లుంది, కొత్త వాళ్ళు చూస్తారు కదా, కొత్త వాళ్ళు ఏమైనా చూస్తుంటే చూస్తారనమాట, ఒకసారి చూడండి. ఇది లెహంగా చూసిరా. లెహంగాకి ఎందుకు వాళ్ళు నాలుగు పావు మీటర్లు ఇచ్చిర్రు, మనం అంతా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తీసుకుంటే ఫైవ్ లేదంటే త్రీ, మనకి సమోసా ఫోల్డ్ వేస్తే త్రీ సరిపోతుంది అనమాట. నేను సమోసా ఫోల్డ్ మీదనే అందుకే వన్ మీటర్ తీసుకున్నాను అనమాట, పక్కకు పెట్టుకున్నా. మూడు మీటర్లతోటే పండుగకి ఇది, అంటే ఇక మూడు బావు అనుకోరండి, ఇక మూడు బావు మీదటనే సమోసా ఫోల్డ్ వేసేసి స్టిచ్ చేసిండు అనమాట పాపకి. ఇట్లయితే పెట్టుకున్నా, బాగున్నాయి కదా. ఇది నేను వీడియో చే వీడియో పెట్టలేదు అనమాట, అప్పటికే లేట్ అయిపోతుంది అనమాట నాకు కుట్టడంతో. చూసిరా చాలా బాగా వచ్చింది. అయితే నేను ఇందులో ఒక ఐడియా ఇస్తాను అనమాట మీకు. ఇది ఇది మనకి సమోసా ఫోల్డ్ వేసాం కదా, మనకి హిప్ సైజ్ ఎంత ఉంటుందో దానికి ఒక ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకొని పెట్టుకోరు. ఎందుకంటే లూజ్ ఉండాలి కదా, వేసుకొని దిగనిక సరిపోవాలి కాబట్టి ఒక ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకొని టేప్ తోటి పెట్టుకోండి, సరిపోతుంది. ఎలాస్టిక్ మాత్రము ఇప్పుడు నడుము సైజ్ ఉంటుందా మనకు, ఒక థర్టీ ఫోర్ నడుము సైజ్ అనుకోరు, ఒక ఫోర్ ఇంచెస్ తగ్గించుకొని ఫైవ్ ఫోర్ అంటే ఎలాస్టిక్ లూజు టైట్ పట్టి కూడా ఉంటుంది మనకి. ఇట్లా కొంచెం కొన్ని ఏమో టైట్ ఉంటాయి అనమాట, కొంచెం ఉట్టినే ఉంటుంది అనమాట. దాన్ని అట్లా దాన్ని బట్టి కూడా ఫైవ్ ఫోర్ అట్లా యూజ్ చేసుకోరు, సరే. అది అంటే కట్ చేసుకోరి, సరేనా. ఇట్లా వచ్చిందనమాట. నేను ఇంకొకటి లైనింగ్ని అంబ్రెల్లా పెట్టలేదు, ఇది ఎవరు వీడియో చూడలేదు నాకు తెలుసు, ఎందుకంటే వీడియోలో చూస్తే నన్ను కంపల్సరీ క్వశ్చన్ చేసేటోళ్ళు, అంత వీడియో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. కానీ వీడియో ఎవరు కంప్లీట్ చూడలేదని నాకు అర్థమైంది. ఇష్టం అది కుట్టుకోవాలనుకుంటే వాళ్ళ ఇష్టం, అది నేనేం చేయలేను. ఇట్లా కుచ్చిళ్ళు పెట్టిన అనమాట. ఇప్పుడు అంబ్రెల్లా కట్ చేసుకున్నా, దానికి కుచ్చిళ్ళు పెట్టుకున్నా. ఎందుకంటే ప్రతిసారి can can use చేయరు కదా పిల్లలు, ఏమన్నా యూజ్ చేయలేరు, కొంచెం కుచ్చుకున్నట్టు అవుతుంది కదా can can. అందుకే ఇట్లా కుర్చీలాగా పెట్టి డిజైన్ చేసినాను. చూసా, ఇది అంబ్రెల్లా, ఇది కుర్చీ, లైనింగ్ని కుర్చీలాగా పెట్టి డిజైన్ చేసిండు అనమాట. తెలుసు కదా మనకి పట్టి వేసుకోవడమే, ఇది ఏం లేదు. నేను అది కొంచెం మిస్ అయింది, అది అడగలేదు అంటే ఎవరు చూడలేదు, అర్థమైపోయింది నాకు మ్యాటర్. ఇట్లుంది అనమాట చూసిరా. ఇట్లా ఇటు మనకి ఏమంటారు దీన్ని, అంబ్రెల్లా లోపల కుర్చీ పెట్టింది అనమాట. ఎందుకంటే ఫెదర్ మనకి అంబ్రెల్లా ఫెదర్ మంచిగా ఉండాలన్నట్లయితే కుర్చీ పెట్టిన. బాగుందని ఐడియా, కామెంట్ చేయండి ఎట్లుంది ఏంది అయితే. నా శారీ ఎట్లుంది, నా బ్లౌజ్ ఎట్లుంది కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే నేను కుట్టుకున్నా కాబట్టి. బాగుంది, నాకు నచ్చింది హైనెక్, చాలా చాలా బాగుందన్నమాట. హైనెక్ కుట్టుకుంటే బాగుంటుంది ప్రతి దానికి. ఇది బ్లౌజు వస్తుందో రాదో స్టిచ్చింగ్ నాకు తెలియదు, కానీ నేనైతే స్టిచ్ చేసుకున్నాక చూపిస్తాను నేను ఎట్లా స్టిచ్ చేసుకున్నా ఏంది, శారీ కట్టుకుందాం అన్నట్టు. కలర్ నాకు నచ్చింది అందుకే తీసుకున్నా. ఇట్లయితే పీకో చేయించుకున్నా. కంపల్సరీ పోతే మా యాభై రూపాయలు. పోయినసారి అట్లా నేను మస్తు కాళ్ళ నొప్పి వచ్చింది నాకు, టైలర్లకు అంటాం కానీ మస్తు. అందుకే నేను గిరాకులు ఏం తీసుకోను అనమాట, ఎందుకంటే హెల్త్ మెయిన్ ఇంపార్టెంట్ మనకి.
డబ్బులేమో కానీ హెల్త్ చూసుకోవాలి ఫస్ట్ ఎవరమైనా సరే. ఎందుకంటే వేలు వేలు హాస్పిటల్లో పెట్టేవాళ్ళు దాని మీద ఊకుందుతాము. ఇంకా నేను ఎవరికి కుట్టాను అనమాట. నాకు కొంచెం కాళ్ళ నొప్పి, గుడ నొప్పి అన్నీ ఉన్నాయి, అందుకే కుట్టా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి తీసుకోవట్లేదు. నేను తీసుకోను కూడా, అడిగినా కూడా తీసుకోను. ఇట్లా పీకో చేయించిన చూసారు కదా, యాభై రూపాయలు ఇచ్చైతే పీకో చేసిన. అసలు యాభై రూపాయలు కాదు ఇది, తను అట్లా తీసుకుందనమాట. ఇంకా మా పాపకు తెలియదు కదా, తననిచ్చి తను కాలేజీకి వేసుకపోతానంటే పంపించిన అనమాట, అందుకోసం అన్నట్లు. అర్థమైందా? ఇట్లుందనమాట మనది. ఇదైతే నాకు మస్తు నచ్చింది, చాలా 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 బాగుందనమాట ఐడియా. ఇది ఇట్లా ఏంటంటే ఎలాస్టికే కానీ ఎందుకంటే మనకు లుక్ బాగుండాలని ఇక్కడ జాయిన్ చేసిన చూడండి. ఎలాస్టిక్ మనం అదే ఆ బెల్ట్ ఇది కుట్టుకునే ముందే దీనికి మనకు ఆడ కుట్టుకున్నారనుకో ఇట్లా రెండింటిని, పొడుగు ఎక్కువైందని మూడేసిండండి, మీకు పెట్టుకుంటే తక్కువ పెట్టుకుండ్రి, సరేనా? ఇదే నేను చెప్పవలసింది. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని. మన ఛానల్లో మీషోలో తీసుకున్నవే స్టిచ్చింగ్ ఉందనమాట, మీషోలో తీసుకున్నవే స్టిచ్ చేసి పెడతా కంపల్సరీ నేను. ఎందుకంటే మన పిల్లలు కొత్త కొత్తవి అంటే ఎక్కడ వేలు వేలు పెట్టి కొనుక్కోలేము, మేము స్టిచ్ చేయించుకుంటాం. స్టిచ్ చేయించుకునే దానికన్నా స్టిచ్ చేసుకుంటే బెటరు, నేర్చుకోరు వీలుంటే పిల్లలు, ఓకేనా? Thank you. ఇంకేమైనా చెప్పాలనా? కెమెరా చూస్తేనే మర్చిపోతాను అనమాట, ఏదో ఏదో చెప్దాం అనుకుంటున్నా, కెమెరా చూస్తే మర్చిపోతా. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. Thank you. కొంచెం కొంచెం ఇంప్రూవ్ అయినా కదా మాట్లాడడంలో. Thank you అండి, thank you. Subscribe చేసుకోండి ప్లీజ్.